అందరికీ నమస్కారం. రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసరికి మన ఎర్రజేలో నీళ్లు కట్టడం కోసం కాలువ అయితే చేస్తున్నాం. ఇక్కడ లాస్ట్ టైం ఒక పన్నెండు రోజుల క్రితం అయితే నీళ్లు కట్టాము. కట్టిన వెంటనే మనకైతే వర్షం వచ్చింది. ఇంకా తర్వాత అయితే నీళ్ళు అయితే కట్టలేదు. మనకి నీళ్ళు కట్టినప్పుడు అయితే గొర్రు గుంటకైతే తోలిచ్చాము. ఇంకా ఈరోజు వర్షం కోసం చూస్తూనే ఉన్నాం కానీ వర్షం రావట్లేదని చెప్పేసి నిన్న హాఫ్ ఈవినింగ్ ఐదు గంటలప్పుడు అయితే ఈ కాలువ అయితే లాగాము నీళ్ళు కట్టడం కోసం. చూడండి, ఏం లేదు అంటే అంతకుముందు కాలువ అనేది మనం గొర్రు గుంట కొట్టించినప్పుడు అయితే కాలువ అయితే మొత్తం చెడిపోయింది. తర్వాత నిన్న అమ్మ వాళ్ళు అయితే గట్లు మొత్తం అయితే గడ్డి లేకుండా చేసి గట్లు మొత్తం నీట్గా అయితే తయారు చేశారు. ఈ అంటే మనం నీళ్లు కట్టినప్పుడు మట్టి ఒక పట్టిలోంచి ఇంకో పట్టిలోకి వాటర్ పోకుండా ఉండడం కోసం అయితే మట్టిని అయితే సైడ్లు కూడా లాగుతున్నాం. కాలువ అయితే మొత్తం నీట్గా అయితే చేస్తూనే ఉన్నాం. దాంతోపాటు ఈ సైడ్లు కూడా మనకి బోదెలు నీళ్ళు వేరే పట్టిలోకి పోకుండా అయితే చేస్తున్నాం. కాలువ అయితే మొత్తం చేయటం అయితే అయిపోయింది. అక్కడ లాస్ట్లో కొంచెం కర్ణిసాలు ఉన్నాయి, అక్కడ వరకు అయితే కొంచెం చేయాలి కాబట్టి ఆ కర్ణిసాలకు కూడా నీళ్ళు కట్టడం కోసం అయితే చేయటం అయితే జరిగింది. ఇంకా నీళ్ళు అయితే ఈరోజు మార్నింగ్ ఎనిమిది గంటల కరెంట్కి అయితే వచ్చి అయితే కట్టడం అయితే చేస్తున్నాము. ఆల్రెడీ ఒక మూడు పట్లు అయితే పోయినాయి, నాలుగు పట్లు పోయినాయిలే, మూడు పట్లు ఇప్పటికైతే అమ్మ ఆల్రెడీ వేసింది. ఇవి కూడా దాదాపు అలానే వచ్చింది, బాడలోకి అయితే వెళ్ళిపోయినాయి నీళ్ళు. అమ్మ అయితే ఈ ఎర్రజలో నీళ్ళు కడుతుంది. అన్న వచ్చేసరికి రేగడి జల్లో నిన్న చూసాం కదా మనం, ఆ రేగడి జల్లో అయితే నీళ్ళు కడుతున్నాడు. మరి నువ్వేం చేస్తున్నావు అనొచ్చు. నేను యాక్చువల్గా పొలం పని అయితే చేయను, ఏదో చిన్న జాబ్ అయితే చేస్తున్నాను నేను. ఈరోజు ఆదివారం, కొంచెం నాకు పనులు ఎర్రని పొలం అయితే వెళ్ళాల్సి వచ్చింది, లేకపోతే నేనే కట్టేవాడిని నీళ్ళు. అమ్మ అయితే కడుతుంది, ఆ పని లేకపోతే నేనే కట్టేవాడిని. అందుకని అమ్మ అయితే ఈరోజు నీళ్ళు అయితే కడుతుంది. నార్మల్గా అయితే వీళ్ళే చేసుకుంటారు పని. చూడండి, అమ్మ ఎప్పుడు ప్రతిరోజు ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది పొలంలో, ఆ కోసం నిరంతరం కష్టపడుతున్నది. ఎటువంటి అనా పైస కూడా మన దగ్గర నుంచి ఆశించకుండా మన కోసం మన సుఖం కోసం కష్టపడేది ఒక అమ్మ మాత్రమే. మన మీద నిరంతరం ప్రేమను చూపిస్తూ నువ్వు అరిచినా నువ్వు కోపడ్డా నీ మీద ప్రేమ చూపించేది ఎవరంటే మా అమ్మే. అమ్మ మా అమ్మ అయితే మా కోసం చాలా కష్టపడుతుంది. నీళ్ళైతే కడతానే ఉంది. ఇంకా ఏ పని ఉన్నా కానీ ఖర్చు చేస్తూనే ఉంటుంది. మనం దీనికి ప్రధానంగా నీళ్లు కట్టడానికి కారణం ఏంటంటే వాన కోసం చూసాం కానీ వాన రావట్లేదని చెప్పేసి నీళ్ళు అయితే కడుతున్నాం. వాన పడితే బాగుంటుంది అబ్బా, వాన పడతలేదు తప్పదు, మొక్కలు ఎండబెట్టుకోలేం కాబట్టి నీళ్ళు అయితే కడుతున్నాం.
వాన రాదు రాదు రాదని చెప్పేసి ఎదురు చూసి వాన పడకపోతే నీళ్లు కడుతున్నాం. ఈరోజు మధ్యాహ్నానికి వచ్చిందబ్బా వాన. ఒక పెద్ద జల్లు ఒక పావు గంట పడ్డది. పావు గంట పడ్డ వానకైతే నీళ్ళు చూడండి మన పొలంలో ఎత్త ఎట్టయితే ఆగిపోయినాయి. ఇది బాడవలే, నీళ్ళైతే ఫుల్లుగా బాడవ ఏరియాలో మొత్తం నిల్చొని పోయినాయి. మొత్తం బాడవకు వచ్చేసి ఆగిపోయినాయి నీళ్ళు. ఈ నీళ్ళని అయితే మనం అయితే బయటికి గడ్డిని అయితే పెట్టి పక్క పొలంలో నుంచి అయితే బయటికి పోయే విధంగా అయితే చేసాము. ఇంకా పోతున్నాయి. ఈ దీనికైతే మనం నీళ్ళు కట్టలేదు. నీళ్ళు కట్టిన పొలంలో అయితే మొక్కలు అయితే విపరీతంగా పడిపోయినాయి ఆ వర్షానికి. అంటే ఆల్రెడీ మనం ఫుల్గా మధ్యాహ్నం ఒంటి గంటలోపే మనకి ఈ పొలం మొత్తం తడిసిపోయింది. అమ్మ కట్టింది కదా ఇందాకలా, అది మొత్తం తడిసిపోయింది. మనకి రెండు పొలాల ద్వారా నీళ్ళు వేస్తాం కాబట్టి ఫుల్గా తడిసిపోయింది అది. తడిసిపోయిన తర్వాత వర్షం వచ్చింది. ఇంకా ఒక కన్నిసార్లు నాలుగు ఉన్నాయి కట్టాల్సినవి. ఇంక మిగతా మనకి మిరపసార్లు మొత్తం అయితే అయిపోయినాయి కట్టేసాం కట్టెల్లో. ఆ తర్వాత వర్షానికి చూడండి మన మొక్కలు ఎట్లా పడిపోయినాయి. వాన లాస్ట్ టైం ఒక పన్నెండు రోజుల క్రితం పడిందని చెప్పాను కదా, అప్పుడు ఒక మోస్తారు పదునైంది. ఆ పదును ఆగలేదు మనకేంది, ఎండలు విపరీతంగా కొడుతున్నాయి కదా, ఆ పదునైతే ఆగలేదు మనకి. అందుకని చెప్పేసి మళ్ళీ వర్షం పడుతుంది అన్నట్టు చూసి చూసి ఈరోజు మనం నీళ్ళు కడితే అదేందో మరి మనం నీళ్ళు కట్టిన రోజే వర్షం వస్తుంది మనకి. నిన్న రేగడిజనికి కట్టాము, ఈరోజు వచ్చేసరికి ఎర్రజనికి, అంటే ఆల్రెడీ రేగడిజనులు ఈరోజు కూడా కట్టామనుకోండి, ఈరోజు ఎర్రజనికి స్టార్ట్ చేస్తే మొత్తం అయిపోయింది. ఇది రెండు బోర్ల మీద కలిసింది మధ్యాహ్నానికి. ఆ కలిసిన తర్వాత వర్షం వచ్చేసింది మనకి. అంటే ఇది అదృష్టంగా ఫీల్ కావాలో దురదృష్టంగా ఫీల్ కావాలో అర్థం కాదు. ఎందుకంటే మనం కట్టిన వెంటనే వర్షం రావటం అంటే కొంచెం దురదృష్టం అనుకోవాలే. కాకపోతే మనకు ఒక ఎనిమిది ఎకరాల పొలం ఉంది, మొత్తం మిర్చిని వేసినాం మనం. ఆ మిర్చిలో ఈ రెండు ఈ ఇప్పుడు మనం చూస్తున్న పొలం దీనికి ఒక ఎకరానికి నీళ్ళు కట్టినాం మనం. తర్వాత రేగడి పొలం నిన్న చూపించాం కదా, ఆ దాంట్లో ఒక ఎకరంన్నర ఈరోజు కట్టిన దాంతో ఒక ఎకరంన్నర కలిసి ఉంటుంది. అంతవరకు రెండున్నరకైతే నేను నీళ్ళు కట్టినాం. మిగతాది ఐదున్నర ఎకరాలకైతే మనం నీళ్ళు అయితే కట్టలేదు కదా. నీళ్ళు కట్టకుండా ఒక మంచి పని జరిగింది. ప్లస్ దానికి వర్షం వల్ల మొక్కలు ఇంకా మనకి బాగుంటాయి కాబట్టి అది అదృష్టంగానే ఫీల్ కావాలి వర్షం పడతాం మనం ఎప్పుడూ దురదృష్టంగా ఫీల్ కాకూడదు. కాకపోతే కొంత మనకైతే నష్టం అంటే పని పని చేసుకోవాలి తప్పదు, మొక్కలు పడిపోయినాయి కాబట్టి. ఇంకా ఇది నార్మల్గా ప్రతి రైతుకి జరిగేదే కాబట్టి తప్పదు. ఇంకా రేపు మార్నింగ్ వచ్చేసి అప్పటికైతే కొంత ఆరుతుంది కాబట్టి పొలము, మొక్కలు పడిపోయిన మొక్కలను అయితే లేపాలి. ఇప్పుడు లేపలేము, ఎందుకంటే ఆల్రెడీ బురద బురదగా ఉంది కాబట్టి మనం పైకి లేపినా నిలబడదు మొక్క. రేపు మార్నింగ్ అయితే లేపుతాం. ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.